హలో my family, అందరికీ ముందుగల బోనాల పండుగ శుభాకాంక్షలు. అందరు ఎట్లున్నారు మళ్ళా? నేనైతే మస్తున్నా. మన తెలంగాణలో బోనాల పండుగ ధూమ్ ధామ్ హవా నడుస్తుంది అనుకుంటా. అనుకునుడేంది, ఓ రేంజ్లో నడుస్తుంది అంటారా? అది కూడా నిజమే అనుకోండి. యాజ్ ఏ తెలంగాణ పిల్ల మన ఛానల్లో బోనాల ముచ్చట లేకపోతే ఎట్లుంటుంది చెప్పుండ్రి. అందుకే మేము ముంగట్టుకొచ్చిన బోనాల గురించి చెప్దామని. బోనాల గురించి నువ్వు మాకు చెప్పుడేంది, మాకు తెలియదా అనుకుండ్రి. అయ్యో తెలియనోళ్ళ గురించి అండి, తెలంగాణ ప్రజలకు బోనాల గురించి అంటే తెలుసు, మరి వేరే రాష్ట్రం వాళ్ళకి తెలుసా? తెలియదు కదా. అందుకే వాళ్ళకు కూడా కొంచెం అవేర్నెస్ వస్తుంది కదా అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. సో జర ఓపిక తెచ్చుకొని వీడియోకి లైక్ కొట్టి ముచ్చట మొత్తం వినుండ్రి. బోనాలు అంటేనే తెలంగాణలో అతిపెద్ద పండగ. తెలంగాణ ప్రజలు ఎంతో వైభవంగా జరుపుకునే పండగ ఈ బోనాలు. ఈ బోనాలకు శతాబ్దాల చరిత్ర ఉంది. ఇక ఆషాఢం మొదలైందంటే చాలు మన తెలంగాణ బోనాలతోటి మారు మోగుతుంది కదా, పల్లెలని పట్నాలని. ఇక పట్నం అనంగానే ముందుగా గుర్తుకొచ్చేది ఏంది? హైదరాబాద్ బోనాలు. హైదరాబాద్ బోనాలంటే మన దేశమే కాదు, విదేశాలున్నోళ్ళకు కూడా పరిచయమే. తెలంగాణ సాంస్కృతిక చిహ్నము మన బోనాల పండగ. అసలు బోనాల పండగ అంటే ఏంది? బోనాల పండగ ఆషాఢంలోనే ఎందుకు చేస్తారు? దీని వెనుక సైంటిఫిక్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా? బోనాల పండుగ స్పెషాలిటీ ఏంది? ఎందుకు చేస్తారు? మొత్తం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ బోనాల పండుగ అనేది ఆరు వందల ఏళ్ల నుంచే ఉన్నది తెలంగాణ ప్రాంతంలో. పల్లవులు పాలించిన కాలం నుండి కాకతీయుల వరకు, కాకతీయులు పాలించిన కాలం నుండి కులీ కుతుబ్షాల వరకు, కులీ కుతుబ్షాల నుండి నిజాం ప్రభుల వరకు ఈ బోనాల పండుగ అట్లనే కొనసాగుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు కూడా ఇట్లనే కంటిన్యూ అవుతుంది. అయితే పద్దెనిమిది వందల యాభై ఆరు తర్వాతనే ఈ బోనాల పండుగ తెర మీదకి వచ్చింది. లెక్కకి ఈ బోనాల పండుగకి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే అప్పట్లో ఇక్కడ ప్లేగు వ్యాధి వచ్చిందంట. జనాలందరూ ఆగమైపోయినరంట ఆ వ్యాధికి మందు లేక. సో ఇక్కడ నుండి మధ్యప్రదేశ్కి పోయిన ఆర్మీ జవాన్లు మొక్కులు మొక్కుకున్నారంట, ఈ ప్లేగు వ్యాధిని తగ్గింపజే తల్లి, వెంటనే మేము కూడా తెలంగాణలో గుడి కట్టుకొని బోనాలు తీస్తామని మొక్కిండ్రంట. ఇక అనుకున్నది నెరవేరేసరికి ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఇక్కడ కట్టేసి బోనాలు సమర్పించిండ్రంట. ఇక ఈడ ఇంకో రీజన్ కూడా ఉన్నది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది పొంగింది. అది పొంగి కొన్ని ప్రాణాలు అందులో కొట్టుకొని పోయినాయి. ఆ ఉధృతికి హైదరాబాద్ మహానగరం అల్ల కల్లోలమయ్యే పరిస్థితికి వచ్చింది. అప్పుడు నిజాం ప్రభులు ఏం చేసిండ్రంటే ఆ గడపలకు తాకిన మూసీ నది నీటిని బొట్టు, పట్టుచీర, పసుపు కుంకుమలతోని పూజలు చేసి ఆ తల్లికి శాంతించు తల్లి అని మొక్కి ఇక సంవత్సరం సంవత్సరం బోనాలు చేసుకుంటూ వచ్చిండ్రు. ఇది అప్పుడున్న చరిత్ర. ఇక అప్పుడు మూసీ నది శాంతించింది, వరదలు కూడా తగ్గిపోయినాయి. ఇక అప్పటి నుండి బోనాల పండుగ జరుగుతూనే ఉన్నది. ఆషాఢం స్టార్ట్ కాగానే ఈ బోనాలు మొదలైతాయి. శ్రావణంలో కూడా చేస్తారు కొన్ని ప్రాంతాలల్లా. అయితే హైదరాబాద్లో ఇక ముందుగల గోల్కొండల మొదలైతాయి ఈ బోనాలు. గోల్కొండల స్టార్ట్ అయినాక రాష్ట్రంలో అన్ని ప్రాంతాలల్లా, పట్టణాలల్లా ఉజ్జయిని మహంకాళి బోనాలు, లాల్ దర్వాజా బోనాలు, అక్కన్న మాదన్న ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని ప్లేస్లల్లో అంగరంగ వైభవంగా ఈ బోనాలు మంచిగా జరుపుకుంటారు. అసలు బోనం అంటే ఏంది, బోనం ఎట్లా సమర్పిస్తారు అది తెలుసుకుందామా ఇప్పుడు.
బోనం అంటే భోజనం. వనదేవతలకు గాని గ్రామ దేవతలకు గాని సమర్పించుకుంటారు. మమ్మల్ని సల్లగా చూడు తల్లి, పిల్లా పాపలతోని అందరినీ ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని నింపు తల్లి అని చెప్పి మొక్కుకుంటూ బోనాన్ని తయారు చేస్తారు. ఆ బోనంలో అమ్మవారికి పలహారాలు I mean నైవేద్యం సమర్పిస్తారు. పచ్చికుండలో పరమాన్నం పాలు వేసి భోజనం తయారు చేసి పచ్చికుండ చుట్టూ పసుపు కుంకుమ సున్నంతోని బోనాన్ని పూదిచ్చి I mean అలంకరించి వేప కొమ్మలు కట్టి పువ్వులు పెట్టి ఆ బోనం మీద దీపాంత పెట్టి ఆ దీపం వెలిగించి నెత్తి మీద ఎత్తుకొని గుడికి పోతారు మన ఆడవాళ్ళు. ఇక బోనం ఎత్తిన ఆడవాళ్ళు మొత్తం మీద అమ్మవారి అంశంగా కొలవబడతారు. ఆ అమ్మవారి ఉధృతి, అమ్మవారి ఉగ్ర రూపం తగ్గాలని చెప్పేసి ఆ బోనం ఎత్తుకొని పోయేటోళ్ళ కాళ్ళు కూడా కడుగుతుంటారు. మనం చూస్తూనే ఉంటాం అది బోనం అంటే. ఇక బోనం సమర్పించుడు అయిపోయిన తర్వాత యాటలు కోడి పిల్లలు కట్ చేసుకొని మొత్తం మీద విందు భోజనాలు చేసుకొని మస్తు దావత్ చేసుకుంటారు. బోనాల పండుగ అనంగానే దేశంలో గొప్పగా జరిగేది ఎక్కడ అంటే తెలంగాణ అని టక్కు నినబడుతుంది, అంతేనా కాదా? ఆషాఢం స్టార్ట్ కాగానే ఈ బోనాల పండుగ షురువు అవుతుంది. ఆషాఢం అంటేనే వానలు. మరి ఈ బోనాలకు సైంటిఫిక్ రీజన్ ఏందయ్యా అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా కొన్ని వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ వానలు పడితే నీళ్లు కూడా మారే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వ్యాధులు వ్యాపింపజేసే క్రిములు కీటకాలు ఎక్కువగా మోపైతాయి. అందుకని యాంటీబయాటిక్ రిలేటెడ్ థింగ్స్ ఎక్కువగా యూజ్ చేస్తారు ఆ బోనాలకి. బోనాలకి పసుపు కుంకుమ వేపాకు ఇవన్నీ పెట్టడం వల్ల క్రిముల విస్తరణ ఎక్కువగా జరగకుండా ఉంటుంది. ఎంత మంచి రీజన్స్ ఉన్నాయి కదా ఈ బోనాల వెనుక. అంటే ఇంత పెద్ద హిస్టరీ ఉందని నేను కూడా ఈ మధ్యనే తెలుసుకున్నా. సో నాకు తెలిసిన కొన్ని మంచి ముచ్చట్లు మీకు కూడా చెప్పాలి కదా మళ్ళా. ఇక ఈ బోనాల ఫెస్టివల్లో భాగంగానే డప్పులు, డోళ్ళు, పోతరాజులు బోనాల ముంగట ఆడుతూ పాడుతూ తాళాలు తబలాల మధ్య అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటూ పోతుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పోతరాజుల గెటప్స్ చూసే నేను చిన్నప్పుడు ఒక కిలోమీటర్ దూరం ఉరికిపోయేదాన్ని అనమాట. అంటే మనం ఊర్లకి బోనాల పండుగకి పోతాం కదా, సో అప్పుడు వీళ్ళని చూసి అంత భయం అయ్యేది నాకు. ఇప్పుడైతే కొంచెం భయం అనేది పోయింది. కానీ ఏంటంటే అమ్మవారికి వీళ్ళు రక్షక భటుల్లాగా ఉంటారనమాట. అంటే ఊర్లోకి ఏ దుష్ట శక్తిని కూడా రానియకుండా వీళ్ళు మంచిగా కాపాడతారు. అంత శక్తి ఉంటుంది పోతరాజులకు కూడా. ఇంకా మనం చూస్తుంటాం కొంతమంది జోగినిలు, శివశక్తులు అమ్మవార్లే స్వయంగా ఆమె లోపలికి వచ్చేసి భవిష్యవాణి కూడా చెప్తుంటారు. అంటే రాను రాను కాలం ఎట్లుండబోతుంది అదంతా క్లియర్గా కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తారనమాట. అంటే అమ్మవారి స్వయంగా ఆమె నోటితోటి పలికిస్తుంది అని మనం వింటూనే ఉంటాము. అంటే వీళ్ళు చెప్పే ప్రతి మాట అంత పవర్ఫుల్ ఉంటుంది, ఇంకా ఖచ్చితంగా నిజం ఉంటుంది. సో వీళ్ళు చెప్పే ఆ భవిష్యవాణి కోసము టీవీ ఛానళ్ళ ముందు ఎంతో మంది వెయిట్ చేస్తుంటారు. ఇంకా ఆ టెంపుల్లో ఆమె ముందు నిలబడిన భక్తులు కూడా ఎంతో మంది వెయిట్ చేసుకుంటుంటారు అన్నమాట. అయితే ఈ బోనం ఎంత పవిత్రమైందంటే ఇంత నిష్టతోటి మనం పసుపు కుంకుమలతోటి బోనాన్ని తయారు చేసి అందులో నైవేద్యం పెట్టి ఎప్పుడైతే మన నెత్తి మీద ఎత్తుకుంటామో అప్పుడు స్వయంగా అమ్మవారే వచ్చి ఆ బోనంలో కొలువై ఉంటది. అంటే సాక్షాత్తు ఆ అమ్మవారిని మన తల మీద మోసుకుంటూ గుడికి తీసుకుపోతున్నాం అన్నమాట.
మధ్యలో మీరు అబ్జర్వ్ చేసిండ్రో చేయలేరో, మధ్యలో బోనం అనేది బరువెక్కుతుంది. మనం అది ఎందుకో అంటే చాలా దూరం నుంచి నడుస్తున్నాము అందుకే బరువు ఎక్కుతుందని మనం అనుకుంటాము. కానీ అసలు సంగతి అది కాదు. స్వయంగా అమ్మవారే దాంట్లో కొలువై ఉండడం వల్ల మధ్యలో బోనం బరువెక్కుతుంది. అప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఆ బోనంని వేరే వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేస్తారు. కానీ అట్లా ఒకరు ఎత్తుకున్న బోనాన్ని బరువైతుందని చెప్పి మధ్యలో ఇంకొకరికి ఇవ్వద్దు. ఎవరైతే ఫస్ట్ బోనం ఎత్తుకున్నారో వాళ్ళు అమ్మవారికి సమర్పించేంత వరకు ఎంత బరువైనా సరే ఆ బోనం వాళ్ళ తల మీదనే ఉండాలి. ఈ నియమం అయితే మనం ఖచ్చితంగా పాటించాలి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకు ఇది షేర్ చేయండి, ఇట్లా చేయొద్దు అని చెప్పి. ఎందుకంటే మనం అమ్మవారిని స్వయంగా మోస్తున్నాం కాబట్టి ఎక్కడైతే మనం స్టార్ట్ చేసినామో ఎండింగ్ వరకు బోనం మన తల మీదనే ఉండాలని చెప్పుండ్రి. ఇక నేనైతే కొలంబియా వచ్చినాక రెండేండ్ల నుంచి ఈ బోనాల పండుగ మిస్ అయిపోతున్నా. అంటే బోనం ఎత్తుకునే అదృష్టాన్ని, అవకాశాన్ని మొత్తం మిస్ అవుతున్నా అని మస్తు ఫీల్ అవుతుంటా అప్పుడప్పుడు. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. మనం ఒకటి తలిస్తే దైవం ఇంకోటి తలుస్తుంది అని అంటారు కదా. ఇక ఏది జరిగినా ఫైనల్గా అంతా మన మంచికే అని నేనైతే ఫాలో అవుతా. కానీ ఇండియాలో మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో దోమకొండల మహంకాళమ్మ బోనాలు జబర్దస్త్ జరుగుతాయి. ప్రతి ఇయర్ మేము పోయి అక్కడ మస్తు ఎంజాయ్ చేస్తాము. అంటే పొద్దున మంచిగా వంటలన్నీ ప్రిపేర్ చేసుకొని బోనం తయారు చేసుకొని గుడికి పోయి బోనం సమర్పించుకొని వచ్చి మళ్ళీ ఫుల్గా దావత్ చేసేసుకొని నైట్ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. అంటే అవన్నీ మెమొరీస్ గుర్తొస్తున్నాయి నాకు. అంటే ఈ టూ ఇయర్స్ నుంచి మిస్ అవుతున్నా కదా, అయ్యో మిస్ అయిపోతున్నా అని చెప్పేసి చాలా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. It's okay fine, no problem అనిపిస్తుంది మళ్ళీ. తెలంగాణలో మ్యాక్సిమం ప్రతి ఒక్క ఊర్లో ఈ బోనాల పండుగ సెలబ్రేట్ చేస్తారు. సో నాకున్న మెమొరీసే మీకు కూడా ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా, ఎందుకంటే పక్కా మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చిన అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మళ్ళోసారి బోనాల పండుగ శుభాకాంక్షలు. సైనింగ్ ఆఫ్ మీ కొలంబియా పిల్ల. సరే మళ్ళా ఒంటిగా.